హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. పిల్లల కోసం ఈరోజు దొండకాయ ఫ్రై అలాగే వంకాయ కర్రీ అయితే చేశాను అనమాట. ఈరోజు అయితే రెండు వంటలు చేసేసాను. అంటే మామూలుగా పిల్లలకి ఒకటి చేసేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం నేను ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత మళ్ళీ మాకు వంట చేస్తాను. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలనేసి మాకు కూడా అత్తయ్యకి అత్తయ్య వాళ్ళకి మాకు పిల్లలకి అందరికీ కూడా పొద్దున్న కొంచెం తొందరగా లేచాను. వంట అది కంప్లీట్ చేసేసుకోవాలి అందరికి ఒకేసారి అని. హాస్పిటల్కి ఎందుకంటే అత్తయ్య వాళ్ళ తోటికోళ్ళు అనమాట, అంటే మామయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్కి ఇంకా చిన్న అత్తయ్యకి కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. అంటే మొన్నటిదాకా ఐసీయూలో ఉన్నారనమాట, మొన్ననే తీసుకొచ్చారు. ఇంకా మా వారు వెళ్ళి చూసి వచ్చారు ఒకసారి. మళ్ళీ నేను కూడా వెళ్దామనేసి ఈరోజు అసలు కుదరట్లేదు, పిల్లలతోటి వీడియోస్, ఇంట్లో పని, అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ అది నాకైతే ఇంకా తెలిసే ఉంటుంది మీకు, వర్క్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అవ్వలేదు. ఈరోజు అయితే ఎట్లయినా చేసేసి పొద్దున్నే తొందరగా లేచి పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళాను. మాకు గిన్నెలకు కూడా పని ఆవిడ తొందర రమ్మన్నా అనమాట. వర్క్ అంతా అయిపోతే ఇంకా టెన్షన్ ఉండదు. వంట కూడా చేసేసి పెట్టాను. ఒకవేళ లేట్ అయిపోయినా అత్తయ్య వాళ్ళు మామయ్య పెట్టేసి ఇస్తారులే తింటారులే అనేసి, అందుకే అందరికీ కలిపి వంట అయితే చేసేస్తున్నాను. ఒక పక్కనేమో చట్నీ చేశాను, ఒక పక్కనేమో దోశలు వేస్తున్నాను. పాపం దీవెన ఈరోజు తనే <laughs> వాటర్ బాటిల్ పట్టుకొని అవన్నీ చేసేసుకుందనమాట. దీవెన బాబు కూడాను తొందరగా లేపాను వాళ్ళని కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోయి లేట్ అయిపోయింది అనుకోండి, నాకు వాళ్ళకి జడలేసి అవి ఇవి చేశారు కొంచెం లేట్ అవుతుంది అనేసి నేను వాళ్ళని కూడా కొంచెం తొందరగానే లేపాను. నైట్ పడుకోవడం కూడా తొందరగానే పడుకోబెట్టేసాను అనమాట. ఇవాళ ఒక్కరోజు అయితే నాకు తెలిసి ఫోర్ డేస్ హాలిడేస్ ఉండొచ్చు, సాటర్డే, సండే, మండే ఇంకా అంతే ఉండొచ్చు. ట్యూస్డే మాత్రం ఏం ఇస్తారో ఎవరో తెలీదు నాకైతే, అంటున్నారు కానీ కన్ఫర్మ్ అయితే లేదు. ఇంకా వంకాయలు అయితే సన్నగా పొడవుగా కట్ చేశాను. దొండకాయ ఏమో అత్తయ్య వాళ్ళు చేశాను. వంకాయ, ఆలుగడ్డ అలాంటివి, గోంగూర లాంటివి అత్తయ్య ఇంకా తినకూడదు అనమాట. మామయ్య కూడా తినకూడదు, కొంచెం మెడిసిన్ వాడుతున్నారు కదా దానికోసం అనేసి ఇది మా కోసం అని చేశాను. పిల్లలకి బాక్స్కి, మా ఇద్దరికి, నాకు మా వారికి. నాకు వంకాయ అంటే చాలా ఇష్టము. రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు వంకాయ అంటే చాలా ఇష్టం అని. అవి సన్న తెల్ల వంకాయలు దొరికాయి అనమాట, ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఫ్రెష్గా తీసుకొచ్చాను కానీ నేను వండేసరికి త్రీ డేస్ అయిపోయింది. అంటే బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం అంటే చెట్టు మీద తెంపినట్టు అట్లయితే ఏం లేదు. కానీ దీన్ని సన్నగా పొడవుగా కట్ చేసి మామూలుగా కర్రీలాగా చేసేసాను అనమాట. కొంచెం దగ్గరికి అయిపోతే కొంచెం బాగుంటుంది. మూత ఏమీ పెట్టలేదు, కొంచెమే ఆయిల్ వేసాను కానీ కొంచెం ఫ్రై అయ్యేలాగా ఉంచాను అనమాట. మెత్తగా లేకుండా కొంచెం స్కిన్ కూడా సపరేట్ అయ్యి కొంచెం మెత్తగా అవుతుంది. మూత పెట్టామంటే ఇంకా మెత్తగా అయిపోద్ది, అంత బాగోదు.
ఇక మగ్గేటప్పుడు చూపించలేదు, పసుపు అవి అంటే తాలింపులోనే వేసేసాను కదా, మగ్గేటప్పుడు అయితే ఇంక చూపించలేదు అనమాట. మొత్తం మగ్గిపోయిన తర్వాత చూపించాను. ఈలోపు చట్నీ అవన్నీ చేసేసాను. కొంచెం కిచెన్ ఇరుకుగా ఉంటుంది కదా, రింగ్ లైట్ అవన్నీ కొంచెం పక్కన జరుపుకొని తర్వాత చట్నీ చేసేసి పెట్టేశాను పక్కన. ఇంకా అది అయిపోయిందంటే నాకు ఇక వేడివేడిగా దోశలు వేసి పిల్లలకి ఇచ్చేయచ్చు. వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారనమాట. సింపుల్గా వంకాయ కర్రీ అయితే ఇలా చేశాను. వంకాయ అయితే చాలా తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా లంచ్ కూడా ఇదే పెట్టేసాను అనమాట. కొంతమంది పాలు కూడా పోసి వండుకుంటారు దీంట్లో, నేనైతే అలా చేయను, ఇలాగే చేస్తాను. ఇంకా నల్ల వంకాయలు అయితే ఇంకా బాగుంటాయి పొడుగువి, పచ్చిమిర్చి కారం వేసేసి. పక్కన పాలు కూడా కాగబెట్టాను, దోశలు వేయాలి. ఇంకా ఇదేమో దొండకాయ కర్రీ, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆయిల్ కూడా దీంట్లో కూడా చాలా తక్కువ వేసాను అనమాట. దొండకాయ మాత్రం మూత పెట్టేసి మగ్గించేసాను. ఆయిల్ తక్కువగా వేసాం కదా, కొంచెం అవి ఉడకాలి కదా, లేదంటే కసకస అంటాయి అంట దొండకాయ ముక్కలు మెత్తగా ఉంటే తినే అత్తయ్య వాళ్ళకి అంటే తినేటప్పుడు ముక్కలు కరకర అంటే పచ్చడికైతే ఓకే, కానీ కూర ఉడకలేదు అనుకోండి కొంచెం ఇదిగా ఉంటుంది. అందుకే సిమ్లో పెట్టేసి వేరే బర్నర్ మీదకి షిఫ్ట్ చేసి దానిపైన మూత పెట్టేసి కాసేపు ఆవిరికైతే ఉడికించేసాను. ఇంకా నాకు వంకాయ కర్రీ అయిపోయింది. పక్కన కుక్కర్లో రైస్ పెట్టేసాను, అది కూడా అయిపోయింది. పాలు కూడా కాగాయి, చట్నీ అయిపోయింది. దొండకాయ ఒకటి పక్కన స్టవ్ పైన అది మగ్గుతూ ఉంది. ఇప్పుడు దోశలు వేసేసి పిల్లలకి ఇచ్చేసానంటే ఇంకా వాళ్ళు వెళ్ళారంటే నాకు పని ఇంకా అంటే సగం పని అయిపోయినట్టు. ఇంకా తర్వాత పాలు కాబట్టి అత్తయ్యకి పాలు పోసేసి పక్కన ఇంకా జావ కూడా పెట్టాను ఈరోజు మావయ్యకి. జావ కూడా చల్లారుతుంది. నేను లేవగానే ఫస్ట్ జావ నానబెట్టేసాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ నానితే తొందరగా ఉడుకుతుంది అనేసి దాంట్లో మజ్జిగ కలిపి పోసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇచ్చేస్తే ఇంకా గిన్నెలో వేసేసామంటే మామయ్య స్పూన్ తోటి తాగేస్తారు. ఫస్ట్ పాలు తాగింది, పరిగడుపున ట్యాబ్లెట్ వేసుకొని పాలు తాగుతారనమాట. దాంట్లో బిస్కెట్స్ అవి తినేసేస్తే మళ్ళీ కళ్ళు తిరుగుతాయి అనేసి దోశ వేసేసరికి పిల్లలు వెళ్ళేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, పల్లి చట్నీ తినకూడదు అనేసి నేను ఈరోజు కొబ్బరి చట్నీ చేశాను. చాలా బాగా వచ్చింది, బాగుందన్నారు. అంటే చింతపండు కూడా ఎక్కువగా వాడొద్దన్నారు అత్తయ్యకి, ఎందుకంటే కొంచెం అక్కడ నొప్పిలాగా అంటే సులుకు సులుకు అన్నట్టుగా అనిపిస్తుందంట, గుచ్చినట్టుగా. పులుపు కానీ అలాంటివి చాలా తగ్గించమన్నారు. మామూలుగా తక్కువ తింటారు, నేను కూడా అంతైతే ఏం వేయట్లేదు. ఇంకా ఈరోజు కొబ్బరి చట్నీ అయితే చేసేసాను అనమాట. అది కూడా వీడియో అయితే షూట్ చేశాను, చూడండి. మన దీవెన ఛానల్లో కానీ అఫీషియల్లో కానీ పెడతాము, దీవెన అఫీషియల్ కానీ జబర్దస్త్ దీవెన కానీ. రెడీ అయిపోయారనమాట, స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా నాకు మ్యాక్సిమం కిచెన్లో అయితే వర్క్ ఇంకేం లేదు, దోశలు చట్నీలు కూడా రెడీ అయిపోయాయి కాబట్టి దోశలు వేసుకొని తినేసి ఆ ఉన్న గిన్నెలన్నీ కూడా వాష్ ఏరియాలో పెట్టేసుకొని ఆ తర్వాత ఇల్లు ఊడ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళి చూసేసి రావాలి. ఇక్కడ మా దీవెన్ బాబు ఈరోజు డ్రై ఫ్రూట్స్ పెట్టాను స్నాక్స్కి. టూ డేస్ నుండి అవే పెడుతున్నాం అనేసి వాళ్ళ నానిని డబ్బులు అడుగుతున్నాడు. టెన్ రూపీస్ ఇచ్చారనమాట. వాడు అది ఇచ్చేంత వరకు ఊరుకోలేదు. వాళ్ళ నాన్న అడిగితే బిస్కెట్ తినకూడదు నీకు చెప్పాను కదా, చాలా రోజులు అయిపోయింది పాపం వాడికి ఏమి కొనియలేదు. మనం సరుకులు తీసుకొచ్చినప్పుడు కూడా ఏం తేలేదనమాట. ఎప్పుడు వెళ్ళినా డైరీ మిల్క్, కిండర్ జాయ్ ఏదో ఒకటి తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు ఒక టూ మంత్స్ నుండి అసలు ఏం తినట్లేదు, బిస్కెట్స్ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే బయట వాతావరణం బాలే కదా, అందుకోసం అనేసి. మళ్ళీ ఏదైనా వచ్చిందనుకో ఫీవర్ లాంటిది, అందులో హాస్పిటల్ డబ్బులు పోతే పోయాయి కానీ పిల్లలకి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆల్రెడీ మొన్నటిదాకా దీవెనికి కొంచెం గొంతు నొప్పి అది ఉండే కదా, అప్పుడే పాపం అంతే నరకంలాగా అనిపించింది అనమాట మాకు. వాడు ఏం తినకుండా తాగకుండా ఉంటే. తినకు నాని అని నేను చెప్తున్నాను, అదే కోపం వస్తుంది వాడికి. నాకు తెలియదు నేను కొనుక్కుంటా అని చెప్పాడు. సరే అక్క ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ అక్క ఒకటి నువ్వు ఒకటి కొనుక్కో అని. నేను నన్ను అడిగితే నేను ఇవ్వలేదు, వాళ్ళ నాన్నని అడిగితే ఆయన కూడా ఇవ్వలేదనమాట. నేను ఇవ్వను నువ్వు తినొద్దని చెప్పినా వినవని. ఇంకా వాళ్ళ నాన్నని బతిలాడు ఒక టెన్ రూపీస్ తీసుకున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత కర్రీస్ అన్నీ వాళ్ళకి బాక్స్లో పెట్టేసిన తర్వాత మిగిలిన కర్రీస్ అన్నీ బౌల్లో వేసేసి మూత పెట్టేశాను. ఇంకా ఉన్న గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసేయాలి. మీరేం స్పెషల్ చేశారు, పిల్లలకి ఏం లంచ్ బాక్స్ పెట్టారు తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. వెరైటీస్ కూడా ఏం చేయట్లేదు, పని కుదరకపోవడం వల్ల లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే వీడియో షూట్ చేయట్లేదు, మా పిల్లలు కూడా పెట్టట్లేదు. ఇంకా కర్రీ రైసే పెట్టేస్తున్నాను అనమాట. పాపం వాళ్ళకు కూడా వర్క్స్ ఎక్కువగా ఉండడం వల్ల తినడానికి కూడా అవ్వట్లేదంట పాపం. దీవెనకు స్నాక్స్ పెట్టినా అట్లాగే తీసుకొచ్చి, నిన్న జాంకాయ అంత ఇష్టంగా కట్ చేసి పెట్టాను పెట్టమంటే ఎలా పెట్టానో అలాగే తీసుకొచ్చేసింది, ఒక్క ముక్క కూడా తినలేదు, కుదరలేదమ్మా అనింది. అందుకే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒలిచి పెట్టాను అనమాట, పిస్తా అవి కూడాను. తక్కువ నోట్లో వేసేసుకొని చిన్నగా నవ్వులొచ్చి కొంచెం ఎనర్జీ అయినా వస్తుంది కదా, తినేసి వాటర్ తాగేసి అని చెప్పాను అనమాట. ఇదైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా అందరూ బెడ్షీట్లన్నీ అంటే అత్తయ్య దివాన్ కాట్లో పడుకుంటారు, మామయ్య ఏమో బయట ఇంకొక బెడ్ ఉంది కదా, అత్తయ్య ఫ్యాన్ వేసుకోరనమాట, సర్ది చేస్తుంది అనేసి జలుబని. ఇంకా మా బెడ్ మీదవి మామయ్య పడుకున్నవి బయటవి అత్తయ్య పడుకున్న అన్ని బెడ్షీట్స్ అన్నీ తీసుకొచ్చేసి ఫస్ట్ ఇక్కడ వేసి ఆ మంచాలన్నీ ఎత్తి పెట్టేసాము, బయటది ఇంకా లోపలిది నవారు మంచం అవన్నీ కూడాను. తర్వాత మడతేసుకుంటాలని అన్ని బెడ్ మీద వేసాను. ఇంక ఇక్కడైతే అన్ని బెడ్షీట్లు అన్నీ ఒక సైడు, బ్లాంకెట్స్ అన్నీ ఒక సైడు, ఇంకా అవి చెద్దర్లు ఉన్నాయి పక్కకి వేసుకునేవన్నమాట. కొంచెం గట్టిగా అంటే మందంగా ఉంటాయి అన్నమాట ఇవి సోలాపూర్ చెద్దర్లు. ఇవైతే మనం కింద వేసుకోవడానికి పరుపైనా సరే వేసుకుంటే ఇంకా మెత్తగా ఉంటాయి.
ఇవన్నీ మడత పెట్టుకొని కబోర్డ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా బెడ్షీట్ అయితే నీట్గా దులిపేసుకొని రెండు దివాన్ కాటు బెడ్ కూడా దులిపేసి ఇల్లు ఊడ్చేసి, ఈరోజు ఇంకేం తుడవను, ఫ్రైడే కాబట్టి రేపు తుడుస్తాను. జస్ట్ ఊడ్చేసానమాట. రేపే కొంచెం మళ్ళీ ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టేసుకొని ఆ తర్వాత మ్యాట్స్ కూడా చేంజ్ చేస్తాను. అట్లా అయిపోయిందనమాట ఈరోజు. అంటే చేస్తూనే వస్తూనే ఉంటుంది, చేసే వాళ్ళకి పని వస్తూనే ఉంటుంది అనమాట. చేయకపోతే ఎక్కడిదక్కడే ఉంటుంది, పని కూడా ఏం ఉండదు. కాకపోతే పని చేసుకుంటేనే కొంచెం హెల్త్ కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే అటు ఇటు తిరగడం కానీ వాకింగ్ లాగా అనిపిస్తుంది. చేయకుండా ఒక దగ్గరే కూర్చొని అనుకోండి చేతులు నొస్తాయి, కాళ్ళు నొస్తాయి, ఎక్కువ పని చేసినా నొప్పి వస్తుంది, లేదంటే ఏం చేయకుండా ఉట్టిగా కూర్చున్నా కూడా నొప్పులు వచ్చేస్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే బెడ్షీట్ ఒకటి దులిపేసేసుకోవాలి. ఓకే అండి, ఇక్కడైతే మైక్ సౌండ్స్ వస్తున్నాయి. ఇంకా వీడియో అయితే చాలా ఉందిగా, నేను ఇక్కడితోటి అయితే కట్ చేస్తున్నాను అనమాట. గణేష్ దగ్గర మైక్ పెట్టారు, ఇంకా సాంగ్స్ వస్తాయి. నేను డోర్లు ఏ వేసుకున్నా సరే మళ్ళీ వినిపిస్తూ ఉంటాయి అనమాట. అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఒక ఇంకొక త్రీ ఫోర్ డేస్ అయితే సౌండ్స్ ఉండవు కాబట్టి తర్వాత కొంచెం లెంత్ వీడియోస్ అయితే పెడదాము. Thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను చాలా చాలా thank you so much అండి. వీడియో అయితే ఎండ్ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.